హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. గోంగూర ఎండు చేప ఈ రెండు కాంబినేషన్లో మా కర్రీస్ పాయింట్లో మేము చేసిన కర్రీ చూపిస్తాను. కొంచెం పెద్ద పెద్దగా చూపిస్తాము, అంతంత క్వాంటిటీతో తెలియదు అన్న వాళ్ళు కామెంట్ చేయండి, చెప్తాను. గోంగూరని ఇలా మెత్తగా స్మాష్గా అయ్యేలాగా ఉడకబెట్టుకోవాలి, పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఆయిల్ వేసుకొని జీలకర్ర మెంతులు వేసుకోవాలి. ఇవి రెండే వేసుకున్నాము మనం. తర్వాత అవి వేగాక తాలింపు గింజలు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవి కూడా బాగా మనకి ఉల్లిపాయల్లో ఎప్పుడైనా సరే ఉప్పు వేస్తే త్వరగా మగ్గిపోతున్నాయండి. ఇంట్లో కూడా అలాగే ట్రై చేసుకోండి, బాగుంటుంది. అలాగే అల్లం పేస్ట్ కంపల్సరీ. టమాటాలు మీరు చూసి వేసుకోండి ఇంట్లో, మాకంటే కొంచెం కర్రీస్ పాయింట్ కాబట్టి ఎక్కువ వేస్తాం. అలాగే పసుపు, ఉప్పు, కారం మూడు వేస్తే టమాటాలు త్వరగా మగ్గుతాయి. ఇందాక ఉప్పు వేస్తే ఉల్లిపాయలు మగ్గాయి, ఇప్పుడు ఈ మూడు వేస్తేనే టమాటాలు త్వరగా మగ్గుతాయి. ఇందులో కొంచెం మగ్గాక మనం అదేందా వేసింది అనుకున్నారా, గరం మసాలా అండి. కొంచెం నీళ్ళు పోస్తే ఇంకా త్వరగా మగ్గిపోతాయి. ఇలా మగ్గాక ఇందులో గోంగూర వేస్తున్నారు కదా అనుకున్నారేమో, గోంగూర వేసినా కొంచెం చింతపండు పులుసు పోసుకోవాలండి. అప్పుడే కూర సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇంట్లో అయితే చిన్న నిమ్మకాయ అంత సైజులో వేసుకోండి చింతపండు పులుసు. ఫైనల్గా ఉడకబెట్టిన గోంగూర కూడా కలిపి మిక్సింగ్ చేసేసుకొని ఇప్పుడు ఎండు చేపలు ఇదిగో ఇలా మనం కడిగి శుభ్రంగా నూనెలో ఫ్రై చేసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా అయిని మనం ఇందులో వేసేసుకుందాం. అంతేనండి, గోంగూర ఎండు చేపలు స్పెషల్గా చింతపండు మిక్సింగ్ చేసి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది టేస్ట్. ఇలా చేసుకోవాలి ఎప్పుడైనా ఇంట్లో మీరు ట్రై చేయాలంటే. Thank you, thank you so much.